రెండు పేల పంతొమ్మిది తీర ప్రాంత నియంత్రణ నోటిఫికేషన్ ప్రకారం రూపొందించిన నూతన కోస్టల్ జోన్ మేనేజ్మెంట్ ప్రణాళికల్లో జిల్లా తీర ప్రాంత పరిరక్షణ అభివృద్ధితో పాటు స్థానిక మత్స్యకారుల జీవనోపాధి భద్రతకు ప్రత్యేక ప్రాధాన్యత కల్పించడం జరిగిందని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలీ తెలియజేశారు శనివారం మధ్యాహ్నం కలెక్టరేట్ విధాన గౌతమి సమావేశ హాల్లో ఏపీ కోస్టల్ జోన్ మేనేజ్మెంట్ అథారిటీ నేషనల్ సెంటర్ ఫర్ సస్టైనబుల్ కోస్టల్ మేనేజ్మెంట్ చెన్నై జిల్లా కాలుష్య నియంత్రణ మండలి సంయుక్త ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సమక్షంలో కాకినాడ జిల్లా తీరంలోని గ్రామాల ప్రజలతో కోస్టల్ జోన్ మేనేజ్మెంట్ ప్రణాళికపై ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమాన్ని నిర్వహించారు కార్యక్రమంలో కేంద్ర పర్యావరణ అటవీ వాతావరణ మార్పుల మంత్రిత్వ శాఖ జారీ చేసిన కోస్టల్ రెగ్యులేటరీ జోన్ నోటిఫికేషన్ రెండు వేల పంతొమ్మిది ప్రకారం తయారు చేసిన నూతన కోస్టల్ జోన్ మేనేజ్మెంట్ ప్లాన్ ముసాయిదాసు సభికులకు వివరించి వారి అభిప్రాయాలను సేకరించారు ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ షణ్మోహన్ మాట్లాడుతూ సీఆర్జెడ్ నోటిఫికేషన్ రెండు వేల పదకొండుతో పోలిస్తే రెండు వేల పంతొమ్మిది నోటిఫికేషన్లో స్థానిక పరిస్థితులను పరిగణలోకి గైకొంటూ మరింత వెసులుబాటు కల్పించాలని అందువల్ల తీర గ్రామాల్లో నివసించే ప్రజలు మత్స్యకారుల జీవనోపాధులకు సీఆర్జెడ్ నిబంధనల పట్ల ఎటువంటి అవరోధాలు ఉండబోవన్నారు ఇతను బయట నుంచి కూడా వాళ్ళు సో డిఫరెంట్ టాపిక్స్ అంటే ఇప్పుడు రకరకాల ఇష్యూస్ ఉండొచ్చు బట్ ఓన్లీ సిఆర్ఎఫ్ జోన్ సంబంధించి మాత్రమే మాట్లాడాలని చెప్పి నా మొదటి రిక్వెస్ట్ టు ఆల్ ద మెంబర్స్ ఇక్కడికి అండ్ రెండో రిక్వెస్ట్ ఫ్రమ్ మై సైడ్ ఏంటంటే నేను పర్సనల్ గా జస్ట్ నేను ఎందుకు లేట్ కూడా అంటే ఐ జస్ట్ మాట్లాడుతూ ఒకసారి అన్ని చూసి ఒకసారి ఉందా అనుకున్నాను చదువుతూ ఉంటే సో ఒకటి దీంట్లో నాకు తెలిసింది నాకు అనుకో బాగా వచ్చింది ఏంటంటే ఫిషర్ మెన్ సంబంధించి ఏదైనా ఇంపాక్ట్ ఉంటుందేమో అన్న నేను పర్సనల్ నేను కూర్చొని చూసి చూసి నాకు అర్థమైంది ఏంటంటే ఫిషర్ మెన్ కి సంబంధించి ఫిషర్ మెన్ ఇవాళ చేస్తున్న ఫిషింగ్ సంబంధించి సిఆర్జెడ్ మ్యాప్ కానీ ఎన్సిఎస్ కానీ ఎలాంటి సంబంధం లేదు దయచేసి అలాంటి అపోహలు ఏదైనా ఉన్నా సృష్టిస్తున్నా

ట్రెడిషనల్ ఫిషింగ్ చేయచ్చు ఎన్ని కిలోమీటర్లు దాటిన తర్వాత డీప్ సింగ్ ఎన్ని కిలోమీటర్లు దాటిన తర్వాత మోటార్ బోట్లు వెళ్తాయి ఇవన్నీ ఇప్పుడు ఎలా అయితే ఉందో దానికి ఎలాంటి మ్యాప్ లో ఈ మ్యాప్ వల్ల ఉండవు దయచేసి ఈ పాయింట్ అందరూ గుర్తించాలి దానికి సంబంధించి ఏదైనా అనుభవాలున్నా దాని గురించి మనం ఇప్పుడు ఇక్కడ ఆ ఇబ్బంది పడ సంవత్సరం లేదు దాని నుంచి లేదు దాని నుంచి దాని నుంచి అవసరం ఎందుకంటే నాకు ఎందుకో సంభవం లాస్ట్ మీటింగ్ లో కూడా అలాంటి ఇష్యూ ఏదో రేజ్ చేస్తున్నారనే నాకు ఎందుకు కొంచెం ఇన్ఫర్మేషన్ ఉంటే సంతకం చెప్తున్నాను మూడవది నా వైపు నుంచి అందరికీ చెప్పదలుచుకున్నది ఏంటంటే ఈ ప్రోగ్రామ్ మన రాష్ట్ర మన జిల్లాతో పాటు రాష్ట్రంలో ఉన్న ప్రతి కోస్తా జిల్లా ప్లస్ ఇలాగే దేశంలో ఉన్న ప్రతి కోస్తులు రాష్ట్రం ఇదే పని చేస్తుంది సో అవన్నీ చూసిన తర్వాత అన్నిటికి సంబంధించిన ఫీడ్బ్యాక్ తీసుకున్న తర్వాత తయారు చేసిన యాప్ కాబట్టి సో స్పెసిఫిక్ గా మన ఏరియాలో ఉన్న ఇష్యూస్ గురించి మాత్రం మాట్లాడదాం దయచేసి జనరిక్ గా ఓవరాల్ గా ఇష్యూస్ కానీ మనకి సంబంధించినవి కాకుండా జనరల్ గా ఒక ఏమంటారు సో మెన్షన్ బట్ ఈ గవర్నమెంట్ సిటీలా చేసింది ఆ గవర్నమెంట్ ఇలా చేసింది నో దయచేసి ఆ ఆర్గ్యుమెంట్ వెళ్ళకుండా మన స్పెసిఫిక్ మన ఏరియాలో ఈ మ్యాప్ కి సంబంధించి మీకు ఎలాంటి ఇబ్బంది ఉన్నా మీకు ఎలాంటి అపోహలు ఉన్నా దీంట్లో అడిగి ఇక్కడ నెరవేర్చుకోవాలని కోరుకుంటున్నాం ఇక్కడ ఏమైందంటే మా మంచికారులకి ఈ అరవిందో కంపెనీ అరవిందో ఫార్మా కంపెనీ పెట్టి అది లోపల పైప్ లైన్ అయిన వల్ల అందరూ కూడా వల్ల పోయి చాలా ఇబ్బంది పడుతున్నారు మీ చేయడం వారు కూడా మేము పోలీస్ డిపార్ట్మెంట్ కూడా తెలియకొచ్చేసాము వాళ్ళని కూడా చేశారు అయితే ప్యూర్ చేసి వాటర్ తప్ప అది మామూలుగా అక్కడ పంపట్లేదు దానివల్ల వల్ల పోతున్నాయి రెండో ఏంటి చాపలు కూడా చాలా వరకు అక్కడ పరిసంపదాయి దాని దాన్ని మేము కూడా ఒక ఇరవై రోజులు ధర్నా చేశాము పోయినప్పుడు కమిటీ ముందు కలెక్టర్ కాబట్టి మేడం ఆ కలెక్టర్ గారు వేసినప్పుడు ఆ ఏడు గారిని పిల్ల డిపార్ట్మెంట్ని మరి వీళ్ళందరినీ కూడా కమిటీ ఏడువు వేసారు ఆ ఏడు కూడా దీన్ని మరియు ఆయన తీసుకొని చెక్ చేసి కూడా ఇంత నష్టం పడుతుంది కాబట్టి వీళ్ళకి బోల్పడుతున్నారు కాబట్టి వాళ్ళు ఇమ్మని నష్టం మరి అప్పుడు ఆ కలెక్టర్ గారు రాసినప్పుడు కూడా తమను ఒక లెటర్ ఇచ్చారు ఇంతవరకు దానికి వాళ్ళు ఆ కంప్యూర్ స్పందికరించారు